నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కొన్ని రోడ్డు ప్రమాదాలు కొన్ని కుటుంబాలలో తీరని శోకాన్ని మిగులుస్తూ ఉన్నాయి. కువైట్ నుంచి సౌదీ అరేబియాకు మనం చూసుకుంటే రోడ్డు మార్గం ద్వారా ప్రయాణిస్తూ ఉంటారు. ఈ రోడ్డు మార్గం ద్వారా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎంత ఖచ్చితంగా వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కువైట్ నుంచి సౌదీ అరేబియాకు వెళ్లిన ఒక భారతీయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్కు చెందిన భారతీయుడు సౌదీ అరేబియా నుంచి తిరిగి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. 45 ఏళ్ల రియాజ్ రంజాన్ సౌదీలో హజ్జు చేస్తూ సౌదీలో మరణించిన తన తండ్రి అంత్యక్రియలను హాజరై తిరిగి కువైట్కు వస్తూ ఉన్నాడు. సౌదీ అరేబియాలోని తైఫ్ గవర్నరేట్లోని రౌదాన్లో గురువారం రోడ్డు ప్రమాదం జరిగింది. అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో ఆయన మృతి చెందడం జరిగింది. అలాగే అతని యొక్క భార్య ప్రసీనా, పిల్లలు లియానా, రియోన్, ఎసోనియా రంజాన్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అలాగే రియాజ్ గారు కువైట్లో సొంతంగా వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అలాగే ఇంటికి పెద్ద దిక్కును కోల్పోవడంతో ఆ యొక్క కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. అలాగే రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే మన యొక్క కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు కువైట్లో ఉన్న డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే మనం సక్రమంగా వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మనకు అపాయం ఉంటుంది. కాబట్టి రియాజ్ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే యొక్క కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.